పొలాలు ర్యాలీ ఉండదు, ఉండదు.
సంవత్సరం అయిపోతుందా రైల్వే లైన్ వచ్చేసరికి? మాకైతే రైల్వే లైన్ పనులు మాత్రం బాగా శరవేగంగా జరుగుతున్నాయి.
ఒక పక్క ఎక్స్ప్రెస్ హైవే, ఒక పక్క
ఎన్ని సంవత్సరాల కోరిక ట్రైన్ మాకు రావాలని.
తొందరలో మూత పెట్టింది.
<laughs> ఇదండి, ఇది రైల్వే లైన్. ఇది మట్టి అయితే తోలారు నీట్గా.
అలా అక్కడ బండి తోలేదు ఎక్స్ప్రెస్ హైవే
అటుపక్క మాత్రం ఎక్స్ప్రెస్ హైవే ఉందంట.
ఆపి మళ్ళీ చూపించు.
చూసారు కదండి, టిప్పర్లు పని చేస్తున్నాయి, బాగా
ఏం లేదు జరుగుతుంది.
పనులు జరుగుతున్నాయి. ఇదైతే స్టేషన్ అంటండి ఇక్కడ కనిపించేది. చూస్తున్నారు కదండి, ఇదండి మా ఎక్స్ప్రెస్ హైవే. ఇటు వస్తుంది ఇది
కడప నుంచి బెజవాడ విజయవాడకి ఎక్స్ప్రెస్ హైవే, విజయవాడ.
కడప నుంచి విజయవాడ అంటండి. ఈ రోడ్డు ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు. త్వరగా పనులు అయితే మాత్రం చాలా శరవేగంగా సాగుతున్నాయి. ఇదండి మా ఊరు రోడ్డు. త్వరగా పనులు అయితే పూర్తవుతున్నాయి.